ఈనాడు ఆదివారం. ఈ వారం చిన్న కథ పేరు తెలివైన తీర్పు. ఇక కథలోకి వెళ్దాం. రంగయ్య, భీమయ్య సంతలో కూరగాయలు అమ్మి తిరిగి తమ ఊరికి వెళ్తున్నారు. మధ్యలో దాహం వేసి దారి పక్కనే ఉన్న నేలబావి దగ్గర ఆగారు. అక్కడ పొరపాటున రంగయ్య డబ్బు సంచి బావిలో పడిపోయింది. పాపం అతడికి ఈత రాదు. భీమయ్య గజ ఈతగాడు. దాంతో భీమయ్యను ఆ డబ్బు సంచి తీయమని అడిగాడు రంగయ్య. దీన్ని అదనుగా భావించి రంగయ్య దగ్గర డబ్బులు తెలివిగా కాజేయాలనుకున్నాడు భీమయ్య. సరే, నీ సంచి నీకు తీసి ఇస్తాను, మరి నాకేమిస్తావు అని రంగయ్యను అడిగాడు భీమయ్య. డబ్బు నానిపోతుందేమో అన్న కంగారులో ఉన్న రంగయ్య నీ ఇష్టం వచ్చినంత సొమ్ము నాకు ఇవ్వు అని సమాధానం ఇచ్చాడు. వెంటనే భీమయ్య బావిలోకి దూకి డబ్బు సంచిని బయటకు తీసుకువచ్చాడు. దానిలో పదివేల రూపాయలు ఉన్నాయి. తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు తాను తీసుకున్నాడు. కేవలం వంద రూపాయలు రంగయ్యకి ఇచ్చాడు. ఏదో మాట వరుసకు నచ్చినంత ఇవ్వు అంటే కేవలం వంద రూపాయలు ఇవ్వడం న్యాయం కాదనిపించింది. ఈ విషయాన్ని గట్టిగా అడిగాడు. ఇద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది. ఆ ఊరి జనం వారిద్దరిని రచ్చబండ దగ్గరకు తీసుకెళ్లారు. రంగయ్య జరిగిన విషయాన్ని గ్రామ పెద్దకు చెప్పాడు. అయ్యా, నా వైపే న్యాయం ఉంది, నీ ఇష్టం వచ్చినంత తీసుకో అని రంగయ్యే అన్నాడు, అందుకే తీసుకున్నా అని భీమయ్య తెలివిగా సమాధానం చెప్పాడు. వెంటనే గ్రామ పెద్ద, నీకు ఇష్టం ఉండి తొమ్మిది వేల తొమ్మిది వందలు తీసుకున్నావు కదా అని భీమయ్యని అడిగాడు. దానికి అతను అవునయ్యా అని జవాబు చెప్పాడు. కానీ భీమయ్య, నీ ఇష్టం వచ్చినంత సొమ్ము తనకు ఇవ్వమని రంగయ్య అన్నాడు కాబట్టి నీకు నచ్చిన తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలను అతనికి ఇవ్వు, నీకు ఆ నచ్చని ఆ వంద రూపాయలు నువ్వు తీసుకో అని తీర్పు చెప్పాడు. రంగయ్య నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్లయింది. గ్రామ పెద్దకు ఎదురు తిరిగితే ఊరు కాని ఊరిలో అవమానం జరుగుతుందని వంద రూపాయలు తీసుకొని మిగిలిన సొమ్ము భీమయ్యకు ఇచ్చాడు. కానీ భీమయ్య పెద్ద మనసుతో మరో నాలుగు వందలు రంగయ్యకి ఇచ్చాడు.
ఈనాడు ఆదివారం.